ఒక ముగ్గురు శాస్త్రవేత్తలు కలిపి ఒక నోబెల్ ప్రైజ్ వచ్చింది. ముగ్గురు శాస్త్రవేత్తలు. ఈ పేపర్ ఎక్కడ పెడుతున్నా తర్వాత మీరు ఫోటో తీసుకొని మీరు గూగుల్ సెర్చ్ చేసుకోవచ్చు. The Nobel Prize in physiology or medicine two thousand seventeen ఈ ముగ్గురు వ్యక్తులు కలిపి ప్రైజ్ వచ్చింది. ఏ కాన్సెప్ట్కి అయ్యా అంటే the control in the circadian rhythm, last line ఉంది circadian rhythm. అంటే మన బాడీలో ఉండే ఆర్గన్స్ అన్నీ కూడాను ఒక రిథమెటిక్గా రిథమెటిక్గా ఒకదానితో కోఆపరేషన్తో పనిచేస్తున్నాయట. పనిచేస్తున్నాయా లేదా? కిడ్నీ ఎట్లా పనిచేయాలి, లివర్ ఎట్లా పనిచేయాలి, గుండె ఎట్లా కొట్టుకోవాలి, అవునా కదా? రకరకాల ఆర్గాన్స్, థైరాయిడ్ ఏ హార్మోన్ రిలీజ్ చేయాలా, ఎప్పుడు రిలీజ్ చేయాలా, ఎంత రిలీజ్ చేయాలా, నువ్వేమైనా కంట్రోల్ చేస్తున్నావు దాన్ని? మనం ఏం చెప్తున్నామా ఎంత కావాలో? బాడీ తనే ప్రొడ్యూస్ చేసుకుంటుంది. కాకపోతే ఎట్లా అంటే ఏది ఎంత మోతాదు ఎప్పుడు ఎట్లా రిలీజ్ కావాలో ఎవరు డిసైడ్ చేస్తున్నారు? బాడీ డిసైడ్ చేస్తుంది, మనం డిసైడ్ చేయట్లేదు. ఇది ప్రకృతి సహజ సహజంగా భగవంతుని యొక్క నిర్దేశానుసారం నడుస్తుంది, ఆటోమేటిక్ నడుస్తుంది. ఇది ప్రకృతి నియమాలు. అంటే ఈ ప్రకృతికి అనుగుణంగా మన శరీరం స్పందిస్తూ ఉంది. గుర్తుపెట్టుకోండి, మన బాడీ కూడా ఈ నేచర్లో భాగమే, అవునా కదా? ఈ ప్రకృతిలో భాగమే శరీరం కూడాను. ఈ విశ్వం మొత్తంలో ఈ ప్రకృతిలో ఈ భూమి భూమి తన చుట్టూ తిరుగుతుంది. తిరిగినప్పుడు ఏమవుతుంది? రాత్రింబవళ్ళు ఏర్పడుతున్నాయి. ఈ రాత్రింబవళ్ళు ఏర్పడుతున్నప్పుడు ఈ ప్రకృతిలో రకరకాల మార్పులు వస్తున్నాయి. ఆ మార్పుల ప్రభావం మన మీద చూపుతుంటుంది కనుక మనలో మార్పు కలుగుతుంది. అంటే ఆ ప్రకృతికి అనుగుణంగా, సమయానికి అనుగుణంగా మన లోపల రకరకాల హార్మోన్ రిలీజ్ అవుతూ ఉంటాయి, అవునా? కిడ్నీ ఒక రకంగా స్పందిస్తుంది, గుండె ఒక టైంలో స్పందిస్తుంది, ఎక్కువ స్పందిస్తుంది. మీకు తెలుసా గుండె ఎప్పుడు ఎక్కువ, దాని యొక్క యాక్టివిటీ ఎప్పుడు ఎక్కువ ఉంటుంది తెలుసా మీకు? గుండెపోట్లు ఎప్పుడు ఎక్కువ వస్తాయా? Early morning. మరి గుండెపోటు రావడానికి కారణం టెన్షన్ అంటాం కదా, మరి ఆ టైంలో ఏం టెన్షన్ ఉంది మనకి? టెన్షన్ ఉంది ఏమన్నా? మూడు గంటలకు ఏం టెన్షన్ ఉంది నీకు? నాలుగు గంటలకు ఏం టెన్షన్ ఉంది? అంటే ఏంటంటే ఆ టైంలో గుండె యొక్క వేగం ఎక్కువ ఉంటుంది, గుండె యొక్క యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది. రీసెర్చ్ రీసెర్చ్ రిపోర్ట్స్ ఉన్నాయి మన దగ్గర. ఏంటంటే ఆ టైంలో గుండె దాని యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది కనుక ఆ టైంలో గుండె పోట్లు ఎక్కువ వస్తాయి. అంటే ఈ ప్రకృతికి అనుగుణంగా ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ఆర్గాన్ ఎక్కువ పనిచేస్తుంది. ఇవన్నీ కూడాను ఒక సిస్టమేటిక్గా రిథమెటిక్గా పనిచేస్తాయి. రిథమెటిక్ అంటే ఉదాహరణకి ఒక పాట పాడుతున్నాడు, ఒక గాయకుడు పాట పాడుతున్నాడు. పాట పాడుతున్నప్పుడు తనకు అనుగుణంగా రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ వాయిస్తూ ఉంటారు. ఒకరు తబలా వాయిస్తారు, ఒకరు వీణ వాయిస్తారు, ఒకరు హార్మోన్ వాయిస్తారు, ఇంకొకరు ఫ్లూట్ వాయిస్తారు. వీళ్ళందరూ ఒక కోఆర్డినేషన్ రిథమెటిక్గా వాయిస్తారా, ఎవరు వాళ్ళు వాయిస్తారా? ఎవరు వాళ్ళు వాయిస్తే ఏమవుతుంది? అది మనం పాట వింటాం, మరి మనం అక్కడ వినడానికి సొంపుగా ఉంటుందా? ఉండదు. ఉండాలి. ఇన్స్ట్రుమెంట్స్ ఎట్లా ఉండాలా? రిథమెటిక్గా ఉండాలా. ఏ టైంకి ఏది ఎప్పుడు అది ఒక పద్ధతి ప్రకారం చేస్తారు. దానికి ఒక డైరెక్టర్ ఉంటాడు, దాన్ని గైడ్ చేస్తాడు, దాని ప్రకారం నడుస్తుంది కనుక చాలా అద్భుతమైన పాటలు మనం వినగలుగుతున్నాం. ఆ కంట్రోల్ లేకుంటే ఏమవుతుంది? వినగలం మన పాటను. కానీ ఈరోజు మన బాడీ ఏమైందంటే ఆ రిధం దెబ్బతింది. రిధం దెబ్బతింది. ఎవరు దెబ్బతీశారు దాన్ని?
మనకు మనమే స్వయం కృత కృతాపరాధం. ఏంటి? ఉదాహరణకు చూస్తాను, సాయంత్రం కాగానే, సూర్యాస్తమయం కాగానే ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది మన బాడీలో. ప్రకృతికి అనుగుణంగా సూర్యాస్తమయం కాగానే ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది, మెలటోనిన్. మెలటోనిన్ అని ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది. రిలీజ్ కాగానే మన బాడీలో హార్మోన్ రిలీజ్ కాగానే మనం నిద్రకు ఉపక్రమిస్తాము. సాయంత్రం కాగానే ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అయ్యేసరికి నిద్ర వచ్చేస్తుంది. ఎందుకు వస్తుందంటే ఒక హార్మోన్ రిలీజ్ అయింది, నిద్ర హార్మోన్. ఓకేనా? పడుకుంటాం. తర్వాత ఉదయము నిద్ర లేస్తాం కదా, నిద్ర లేవడం కొరకు నిద్ర లేవడం కొరకు ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఆ హార్మోన్ పేరు ఏంటంటే మన బాడీలో జరిగేది కార్టిసాల్. ఆ హార్మోన్ రిలీజ్ కాగానే మనం మెలకు వస్తుంది, లేస్తాము, మనం యాక్టివ్ అవుతాము, పనిలోకి వెళ్ళిపోతాము. అంటే నిద్ర రావడానికి ఒక హార్మోను, మెలకు రావడానికి ఒక హార్మోను, అవునా కదా? ఈ విధంగా మన బాడీలో జరిగే ఫంక్షన్ అన్నిటి కూడా రకరకాల హార్మోన్ రిలీజ్ అవుతుంటాయి. ఉదయం పూట ప్యాంక్రియాస్ అత్యధికంగా పనిచేస్తుంది. మీకు తెలుసుగా ప్యాంక్రియాస్ అనే గ్రంథి అత్యధికంగా పనిచేస్తుంది. కనుక నువ్వు ఉదయం ఎంత తిన్నా అంటే మ్యాక్సిమం తిన్నా అరుగుతుంది మనకి. అందుకొరకే పెద్దలు ఏం చెప్తారంటే ఉదయం ఎక్కువ తినాలా అంటే మ్యాక్సిమం తినాలా, మధ్యాహ్నం తక్కువ తినాలా, రాత్రి ఇంకా తక్కువ తినాలా. ఎందుకొరకంటే ఉదయం ప్యాంక్రియాస్ అత్యధిక అత్యధికంగా పనిచేస్తుంది, సాయంత్రం అదే ప్యాంక్రియాస్ అత్యల్పంగా పనిచేస్తుంది, తక్కువగా పనిచేస్తుంది. కనుక మనం తక్కువ తినాలా. ఇది ప్రకృతి నియమం. మరి మనం ఏం చేస్తున్నాం? ఎప్పుడు ఎక్కువ తింటున్నాం మనం? మా డిన్నర్లు ఎప్పుడు ఉన్నాయి? మరి మ్యారేజ్లు, బర్త్డేలు ఎప్పుడు, బిర్యానీలు ఎప్పుడు తింటాం? రివర్స్ మనది కదా. ఎక్కువ తినాల్సి వచ్చినప్పుడేమో టీలు కాఫీలు తాగి టిఫిన్ తిని బంద్ పెడతాము, అవునా కదా? రా తక్కువ తినాల్సి వచ్చినేమో ఎక్కువ తింటాం, అరగని పదార్థాలు తింటాం. అది ఏమైందంటే ఇది డిస్టర్బ్ అయింది. గుర్తుపెట్టుకోండి, దీని ఏమంటారంటే బయాలజికల్ క్లాక్. దీని ఏమంటాము? ఈ బయాలజికల్ క్లాక్ డిస్టర్బ్ అయింది. అది డిస్టర్బ్ కావడం వల్ల ఏమైందంటే ఏది ఎప్పుడు రిలీజ్ కావాలో అర్థం కావట్లేదు, దానికి ఏ హార్మోన్ ఎంత రిలీజ్ కావాలో అర్థం కావట్లేదు. ఆ దాంతో ఏమవుతుందంటే బాడీ డిస్టర్బ్ అయిపోయి బయాలజికల్ క్లాక్ డిస్టర్బ్ అయిపోయి రకరకాల రోగాలు వస్తున్నాయి. ఈ మాట చెప్పిన వాళ్ళు ఎవరయ్యా? ఈ ముగ్గురు శాస్త్రవేత్తలు. మీరు కావాలంటే తర్వాత మీరు ఫ్రీ ఉన్నప్పుడు ఈ ఫోటో తీసుకుని వెళ్ళండి, గూగుల్లో కూడా సెర్చ్ చేసి అది స్టడీ చేయండి కావాలంటే. అంటే కేవలము మన దినచర్య, మన ఋతుచర్య, మన జీవన విధానం అనేది మార్పు జరగడం వల్ల, స్వయం కృతాపరాధం వల్ల, మన ఈ ప్రకృతికి అనుగుణంగా మనం పాటించకపోవడం వల్ల ప్రాబ్లం వస్తుంది. మరి రాత్రి పడుకోవాలా, డే అంతా మెలకుతూ ఉండాలి. మరి ఎన్ని గంటల మెలకుతూ ఉంటున్నాం రాత్రి? మనం ఎన్ని గంటలకు ఉంటున్నాం? తొమ్మిది గంటలు పడుకోవాల్సింది, తొమ్మిదిన్నర పడుకోవాల్సింది, మధ్యాహ్నం మధ్యరాత్రి వరకు ఉంటున్నాం. ఆ ఏమవుతుందంటే ఈ బాడీ క్లాక్ డిస్టర్బ్ అవుతుంది. వాళ్ళు చెప్పిన కాన్సెప్ట్ ప్రకారం ఏమంటే ఈ బాడీ క్లాక్లో కోటాను కోట్ల గడియారాలు ఉన్నాయి, క్లాక్స్ ఉన్నాయి అంటాడు. ఎన్ని కోట్ల కణాలు, ప్రతి కణంలో గడియారం ఉందట, ప్రతి కణంలో గడియారం ఉందట, బయాలజికల్ క్లాక్ ఉందట. ఆ కణం యొక్క యాక్టివిటీ ఏంటంటే ఏ టైంకు ఆ కణం ఏం పని చేయాలో, ఎట్లా రెస్పాండ్ కావాలో అవుతుందట. ఒక్కొక్క ఆర్గాను ఎట్లా రెస్పాండ్ కావాలో, ఎంత హార్మోన్ రిలీజ్ చేయాలో, ఏం పని చేయాలో, ఏ జ్యూస్ రిలీజ్ చేయాలో అది రిలీజ్ చేస్తుందట. ఈ విధంగా ప్రతి కణం కూడా దానికి యాక్టివిటీ ప్రకారం పనిచేస్తుంది. అది ప్రతి కణం యాక్టివ్గా పనిచేస్తుంది. ఈ అన్ని క్లాక్లకు, ఇన్ని అన్ని గడియారాలకు సెంట్రల్ క్లాక్ ఒకటి ఉందట, బ్రెయిన్లో ఉందట. మన మెదడులో చిన్న మెదడు ఉంది తెలుసు కదా. ఆ చిన్న మెదడులో హైపోథాలమస్ అనే గ్రంథి ఉందట. మనం చూడలే కానీ విన్నాం కదా, చదువుకున్నాం కదా. హైపోథాలమస్ గ్రంథి ఉంది. ఆ హైపోథాలమస్ గ్రంథిలో సూదిమనంత చిన్నది ఒక పార్ట్ ఉందట, అదంటే ఎస్సిఎన్ ఎస్సిఎన్ సుప్రాషియాస్మెటిక్ న్యూక్లియస్ అనే పార్ట్ ఉందట, చాలా చిన్నది. అది సెంట్రల్ క్లాక్ అట. ఆ సెంట్రల్ క్లాక్ ఇన్ని కోట్ల గడియారాన్ని కంట్రోల్ చేస్తుందట. ఏది ఎప్పుడు ఎట్లా పనిచేయాల. ఒక పది సూపర్ పవర్ కంప్యూటర్లు కూడా ఒక పది పది సూపర్ పవర్ కంప్యూటర్లు కూడా అంత యాక్టివ్గా పనిచేయట, అంత అక్యురేట్గా ఖచ్చితంగా పనిచేయదట. ఆ విధంగా పనిచేస్తుందట. అది అన్ని కణాలను గైడ్ చేస్తుంది. కానీ ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే అది సరిగ్గా చేస్తుంది కానీ మనం దాన్ని చెడగొడుతున్నాం. మనం మనం ఏం చేస్తున్నాము, దాన్ని సరిగ్గా చేయకుండా చేస్తున్నాం మనం. దానివల్ల అది కన్ఫ్యూజన్ అయిపోయి అది కన్ఫ్యూజ్ అయిపోయి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోయి రకరకాల రోగాలు వస్తున్నాయి. కనుక వారు ఏం చెప్తారంటే మనిషి యొక్క దినచర్య కానీ, ఋతుచర్య కానీ, జీవన విధానం కానీ, లైఫ్ స్టైల్ ఎట్లుండాలంటే ఈ ప్రకృతికి అనుగుణంగా ఉండాలి, నేచర్కి అనుగుణంగా ఉండాలి. ఉన్నప్పుడు మనిషికి ఏ రోగాలు రావు. కనుక ఈ మార్పు చేసుకోవాలి. ఓకేనా? దీన్ని ఏమంటామంటే circadian rhythm అంటాం. అంటే ఈ రిధమ్ తీసుకోవడం వల్ల వచ్చే సమస్య. అంటే ఇప్పుడు మనం నేర్చుకునే విషయం ఏంటంటే మనందరం కూడాను ఈ విషయం మనకు తెలిసింది కనుక, ఎడ తెలిసింది, ఎవరో పెద్దలు చెప్పారు కనుక, నోబెల్ ప్రైజ్ విన్నింగ్ సైన్స్ పెద్దలు చెప్పారు కనుక ఇప్పటి నుంచి మనం దాని విషయాన్ని గ్రహించి మనం కనుక మన జీవనశైలి కనుక మార్చుకున్నట్లయితే మనం ఏ రోగాలు రాకుండా కాపాడుకోవచ్చు, ఉన్న రోగాలు మనం తగ్గించుకోవచ్చు. అన్ని జంతువుల్లాగా అన్ని జంతువుల్లాగా మనం కూడా ఆరోగ్యంగా ఉండొచ్చు.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. Maharshi Goshala ఆయుర్వేద ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.